మీకు ఒక్కసారి మీ హక్కుల గురించి కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత అసలు ప్రభుత్వాలు ఎట్లా పనిచేస్తాయో తెలుసుకోవాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉన్నది మొదటి విషయం ఏంటంటే మీరు సర్పంచ్ అంటే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎట్లనో సర్పంచ్ గారంటే గ్రామానికి పెద్ద దిక్కుగా గ్రామానికి పెద్దగా సర్పంచ్ గారే ఉంటారు సర్పంచ్ గారు వారి కింద ఉప సర్పంచ్ గారు అట్లాగే వారి కింద మొత్తం వార్డు సభ్యులు మొత్తం కలిసి మీది స్థానిక ప్రభుత్వం భారతదేశంలో మనకు ఐదు రకాల ప్రభుత్వాలు ఉంటాయి ఐదు రకాల స్థానిక ప్రభుత్వాలు ఐదు రకాల ప్రభుత్వాలు మొత్తం పైనుంచి కింది దాకా చూస్తే ఐదు రకాలు మొదటిది దేశం చూస్తే మరి కేంద్ర ప్రభుత్వం భారతదేశాన్ని మొత్తానికి ఒక ప్రధానమంత్రి మంత్రి మండలి పార్లమెంట్ సభ్యులు పైన ఢిల్లీలో వాళ్ళు ఉంటారు ఆడికెళ్ళి కొద్దిగా కిందికి వస్తే మనకి ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి రాష్ట్ర ప్రభుత్వము మంత్రి మండలి ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అక్కడ ఉంటారు ఆడికెళ్ళి కొద్దిగా కిందికి వస్తే జిల్లా ప్రభుత్వం జిల్లా పరిషత్ ఉంటుంది జిల్లా పరిషత్లో జిల్లా పరిషత్ చైర్మన్ గారు జెడ్పీటీసీలు వాళ్ళు ఉంటారు కొద్దిగా కిందికి వస్తే మున్సిపాలిటీ మండలం మున్సిపాలిటీలో మున్సిపల్ చైర్మన్ గారు కౌన్సిలర్లు ఉంటారు మండలంలో మండల పరిషత్తు అదేవిధంగా ఎంపీటీసీలు వాళ్ళు ఉంటారు మరి కిందికి మొత్తంగా చూసినట్టయితే ఐదు అంచెల్లో కింద ఉండేది ప్రజలకు అత్యంత సన్నిహితంగా ఉండేది ఏంటిది అంటే గ్రామ పంచాయతీ మరి ఆ గ్రామ పంచాయతీలో సర్పంచ్ గారు ఉప సర్పంచ్ గారు వార్డు సభ్యులు అంటే ఈ రకంగా ఐదు ప్రభుత్వాలు దేని దానికే పనిచేస్తూ ఉంటాయి అయితే ప్రజలు కోరుకునేది ఏంటంటే ఈ ఐదంచెల ప్రభుత్వాలు ఒకదానితోనొకటి సమన్వయంతో పనిచేయాలి ఎందుకంటే ఎవల హక్కులు వాళ్ళకున్నాయి ఎవల నిధులు వాళ్ళకున్నాయి ఎవల విధులు ఎవల బాధ్యతలు వాళ్ళకున్నాయి ఇంతకుముందు తమ్ముడు ఎన్నికల్లో చెప్తున్నాడు అన్న ఎమ్మెల్యేలు బెదిరిస్తాను ఎమ్మెల్యేలు బెదిరిస్తాను మరి మేము మా దగ్గరికి రావాలను పైసలు మేమే ఇవ్వాలి అని మాట్లాడుతున్నాను ఎమ్మెల్యేల చేతులు ఏముండదు మీకు ఇచ్చేది కానీ పోయేది కానీ ఎమ్మెల్యే నిధులు ఉంటాయి కానీ గ్రామ పంచాయతీకి సంబంధించి డైరెక్ట్గా ఫైనాన్స్ కమిషన్ ద్వారా మీకు డబ్బులు అంటే రాష్ట్ర ప్రభుత్వానికి మొత్తం స్థానిక సంస్థలకు మనం కేంద్రానికి గట్టే పనులకు వెళ్ళే వాళ్ళు మనకుల్టా ఫైనాన్స్ కమిషన్ ద్వారా పైసలు ఇస్తారు ఆ ఫైనాన్స్ కమిషన్ ద్వారా వచ్చే పైసలల్లా డెబ్బై శాతం పైసలు డైరెక్ట్గా గ్రామ పంచాయతీకి వస్తాయి ఇరవై శాతం పైసలు మండల పరిషత్కు వస్తాయి పది శాతం జిల్లా పరిషత్కు వస్తాయి మొత్తం రూపాయి వస్తే డెబ్బై పైసలు మీకు రావాలి ఇరవై పైసలు మండల పరిషత్ కోవాలి అట్లాగే పది పైసలు జిల్లా పరిషత్ కోవాలి అందరు కలిసి సమన్వయంతో జెడ్పీటీసీ ఎంపీటీసీ అందరు కలిసి సమన్వయంతో పనిచేయాల్సి ఉంటుంది చాలామంది మిత్రులు నేను ఎందుకంటే పంచాయతీరాజ్ మంత్రిగా పనిచేసిన కాబట్టి నాకు ఈ విషయం కొంత లోతుగా తెలుసు చాలామంది మిత్రులు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు ముఖ్యంగా ఎంపీటీసీలు జెడ్పీటీసీలు ఏమంటారు అంటే అరే నేను సర్పంచమో ఒక ఊళ్ళో గెలిచిండు ఎంపీటీసీ నేను నాలుగు ఊర్ల పొత్తులో గెలిచిన మరి నేను పెద్దోని కదా నాకు పెద్దపీట వేయాలి కదా అంటారు తప్పేం లేదు వాళ్ళు అడిగిన దానిలో తప్పేం లేదు కానీ వాస్తవం ఏంటి అంటే మీ అందరికి అది మీ అందరు చూసే ఉంటారు ఆ టీవీ ప్రకటన భగవంతునికి భక్తునికి అనుసంధానమైంది ఏంది బా బా బాబు ఏంది ఏం తెలుసు అంబిక దర్బారా అగర్వతి ఆయన అంబికా ఆయన సంతోషపడతారు ఎక్కడ అసలు ఈ ఎంపీటీసీ పదవి జెడ్పీటీసీ పదవి ఏంది అంటే ఈ అంచెల ప్రభుత్వాలలో ఇప్పుడు గ్రామ పంచాయతీల సర్పంచ్ గారు ఉంటారు వార్డు మెంబర్లు ఉంటారు మీరు మొన్ననే గెలిచి వచ్చింది మరి మీకు మండలం నుంచి నిధులు తీసుకురావాలి కదా అంటే ఉదాహరణకి ఏంది ఇప్పుడు గ్రామంలో ఏమున్నది ఏం లేదు